Andhra Pradesh లో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పలు జిల్లాల్లో జరిగిన యోగా వేడుకల్లో మంత్రులు పాల్గొన్నారు.
మోడీ ప్రధాని అయిన తరువాత యోగాకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చారని మంత్రి పత్తిపాటి పుల్లారావు అన్నారు. మూడవ యోగా డే సందర్భంగా గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో జరిగిన యోగా డే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ రోజులో ఒక గంట యోగాకు కేటాయిస్తే పరిపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని మంత్రి అన్నారు.
మన ఆరోగ్యం మన నియంత్రణలో ఉండాలన్నా, మన కంట్రోల్లో ఉండాలి అన్నా ప్రతి మనిషి ప్రతిరోజు ఒక గంట యోగాకి కేటాయించినట్లయితే ఆధ్యాత్మికంగా కానీ శారీరకంగా కానీ దృఢంగా ఉండటానికి కానీ మనస్సు నిశ్చలంగా ఉండేటువంటి దానికి, నియంత్రణగా ఉండేటువంటి దానికి యోగా ఒక ఏకైక సాధనం.
గుంటూరు నగరంలో సిటీ కేబుల్ నిర్వహించిన యోగా కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులతో పాటు సామాన్య ప్రజానికం సైతం ఆసక్తిగా పాల్గొన్నారు. విశాఖ స్వర్ణభారతి ఇండోర్ స్టేడియంలో ప్రపంచ మూడవ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పరిపూర్ణమైన ఆరోగ్యానికి యోగాని మించినది లేదని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీ, ఏపీ బీజేపీ అధ్యక్షుడు డాక్టర్ కంబంపాటి హరిబాబు పాల్గొన్నారు.
It is a great unifier of India, and it also unifies the world when everybody is talking of peace, everybody is working for harmony in society. This is the Indian tradition. This is our culture, our heritage, which we have offered to the world, and the world will benefit immensely from yoga.
యోగాని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రపంచంలో 150 దేశాలు, ఆ దేశాల్లో వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు యోగాని చేస్తున్నారంటే ఇది భారతదేశానికి గర్వకారణం.
ఒక మనిషి ఆనందంగా ఉండాలంటే సంపాదనతో పాటు ఆరోగ్య సంపద కూడా ఉండాలని కడప జిల్లా కలెక్టర్ బాబురావు తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కడప జిల్లాలో వివిధ ప్రాంతాల్లో యోగా దినోత్సవం నిర్వహించారు. కడప నగరంలోని ఉమేష్ చంద్ర కళ్యాణ మండపంలో ఆయుష్ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాలో కలెక్టర్ పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మా గురువులైన తిరుపాలయ్య గారు, లీలా మేడం గారు చాలా నిస్వార్థంగా యోగా ప్రజలందరికీ దగ్గర చేరాలని చెప్పి వాళ్ళు చాలా ప్రయత్నం చేశారండి. ఈ ప్రయత్నంలో భాగంగా ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలి అని అంటే యోగా నేర్చుకుంటే గనక, వాళ్ళ వయసుతో సంబంధం లేకుండా నేర్చుకుంటే గనక చాలా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం.
యోగా ద్వారానే శారీరక, మానసిక వికాసం సాధ్యమవుతుందని గుర్తించి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఏర్పాటు చేసి విజయవంతంగా జరుపుకుంటున్నట్లు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ఎమ్మెల్యే బడేటి బుజ్జి, ఎమ్మెల్సీ రాము సూర్యారావులు పేర్కొన్నారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఏలూరులో జరిగిన యోగా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ఔత్సాహికులతో కలిసి వారు యోగాసనాలు వేశారు.